హైదరాబాద్ లో మరో అతిపెద్ద స్కామ్ వెలుగులోకి వచ్చింది. ఇప్పటికే మార్కెట్లో పెద్ద పెద్ద కుంభకోణాలు వెలుగులోకి వస్తూ ఉండగా ఇప్పుడు మరో కొత్త స్కామ్ బయటపడింది. అందులోనూ పూటకు సైబర్ మోసం వెలుగులోకి వస్తూ జనాలను గజగజ వణికిస్తున్నాయి. అమాయకులను బురిడీ కొట్టిస్తూ ఖాతాలు ఖాళీ చేస్తున్న సైబర్ నేరగాళ్లను కట్టడి చేసేందుకు పోలీసులు ఎంత ప్రయత్నిస్తున్నా కొత్త కొత్త రూపాల్లో దోపిడీలకు పాల్పడుతూ సవాలు విసురుతూనే ఉన్నారు. మోసం జరుగుతుందని తెలుసుకునే లోపే జరగాల్సిన నష్టం అప్పటికే జరిగిపోతూ ఉండటంతో లబోదిబోమంటూ గుండెలు బాదుకోవటమే బాధితుల వంతవుతుంది. ఈ నేపథ్యంలో నగరంలో కొత్త స్కామ్ వెలుగులోకి వచ్చింది. అమెరికాకు చెందిన పేపాల్ యాప్ వినియోగిస్తున్న కస్టమర్ల డేటాను చోరీ చేస్తున్న ముఠా గుట్టురట్టయింది. విదేశాల్లో ఉంటున్న కస్టమర్లే టార్గెట్గా ఈ కుంభకోణానికి తెరతీసినట్టు పోలీసులు గుర్తించారు. దీంతో పాటు హ్యాక్ అయిన బ్యాంక్ ఖాతాలను సరిచేస్తామంటూ కస్టమర్లను నమ్మించి బ్యాంక్ అకౌంట్, డెబిట్, క్రెడిట్ కార్డుల వివరాలను సేకరించి ఖాతాల్లో నగదు కాజేస్తున్నట్టు గుర్తించారు. తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో సోదాలు చేసి సుమారు 63 మందిని అదుపులోకి తీసుకుంది. అలాగే భారీగా కంప్యూటర్లు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుంది. హైటెక్ సిటీలోని పత్రికా నగర్ వేదికగా సైబర్ నేరాలకు పాల్పడుతున్న ముఠా ఆగడాల గురించి సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు వెల్లడించారు. ఈ స్కామ్లో భాగంగా ఇప్పటి వరకు 63 మంది సైబర్ నేరగాళ్లను అదుపులోకి తీసుకున్నామని పేర్కొన్నారు. నిందితుల్లో ఎక్కువ మంది ఈశాన్య దేశాలకు చెందిన వాళ్లే ఉన్నారని తెలిపారు. అమెరికాకు చెందిన పేపాల్ అనే యాప్ ద్వారా సైబర్ నేరాలకు పాల్పడుతున్నారని, అధునాతన సాఫ్ట్వేర్లు ఉపయోగించి మోసాలకు పాల్పడుతున్నట్టు వివరించారు. 63 మంది నిందితుల్లో 22 మంది అమ్మాయిలు ఉన్నట్టు పేర్కొన్నారు. సోషల్ మీడియాలో ఉద్యోగాల పేరుతో ప్రకటనలు ఇచ్చి వీళ్ళని రిక్రూట్ చేసుకున్నారని చెప్పుకొచ్చారు. కాల్ సెంటర్లో ఉద్యోగాల పేరుతో వీరు నియమించుకున్నట్టు తెలిపారు. ఎలా సైబర్ నేరాలకు పాల్పడాలో కూడా శిక్షణ ఇచ్చారని తెలిపారు. ఒక్కొక్కరికి 30,000 జీతం కూడా ఇచ్చారని అధికారులు వివరించారు. ఎగ్జిటో సొల్యూషన్ ఎండీ చందా మనస్విని కూడా అరెస్ట్ చేసినట్టు అధికారులు ప్రకటించారు. నెట్వర్క్ను ఆపరేట్ చేస్తున్న జాదుబాయ్, రాహుల్ అలియాస్ ప్రతీక్ను కూడా అదుపులోకి తీసుకున్నామని చెప్పుకొచ్చారు.